Hi hello, welcome back to our channel Hasini Rachapudi Kitchen and vlogs అండి. ఈరోజైతే 10 రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ కిచెన్ టిప్స్ చూడడానికి ఈజీగా ఉంటాయి, కానీ వీటిని ఉపయోగించినారంటే చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో మరి చూద్దామా లేట్ చేయకుండా. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక కప్పు అయితే తీసుకోండి. ఆ కప్పులో ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతి పిండిని, అదేనండి మెంతులను కాకుండా మెంతులను పౌడర్ చేసి అంటే మిక్సీ పట్టేసినామంటే ఈ విధంగా పౌడర్ అవుతుంది అనమాట. 2 టేబుల్ స్పూన్ల మెంతి పిండిని అయితే తీసుకోండి. ఎందుకు అంటారా చెప్తాను. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల మెంతి పిండిని తీసుకున్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ల పెరుగును కూడా తీసుకోండి. ఈ 2 టేబుల్ స్పూన్ల పెరుగు మెంతి పిండిని బాగా కలిపేసేయండి. ఎందుకు అంటే ఇది జుట్టుకండి, మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు, చుండ్రు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు, లేదంటే వెంట్రుకలన్నీ చిట్లిపోయేటప్పుడు, అంటే కట్ అయిపోతూ ఉంటాయి కదండి మనం దువ్వేటప్పుడు, అలా అంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇలా కలిపేసి మనకు వీలైతే నైట్ కలిపి పెట్టుకోండి. ఒకవేళ నైట్ వీలు కాకపోతే మార్నింగే కలిపేసుకోండి. కలిపేసుకొని మనం చుట్టుకు పెట్టుకోవాలంటే ఒక 2 గంటల ముందర కలిపేసి ఇలా బాగా నానబెట్టేసేయండి. మనకి వాటర్ తక్కువగా పడుతుంది, చూడడానికి ఇలా లూజ్గా అనిపిస్తుంది కానీ అది తడినంత అంటే వాటర్ అంతా పీల్చేస్తుంది అనమాట. అందుకోసమని 2 గంటల ముందర కలిపేసి పెట్టుకొని తర్వాత మనకి స్నానం చేసే ఒక గంట ముందర మనము తలకు పట్టించేసి బాగా తల ఆరిన తర్వాత తల స్నానం మనం ఏ షాంపూతో అయితే వాడతామో ఆ షాంపూతో తల స్నానం చేసుకోండి. జుట్టు ఊడడము, రాలడము, అలాగే డాండ్రఫ్ అన్ని సమస్యలన్నీ తొలగిపోతాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. మన ఇంట్లో పేస్ట్ అయితే ఇలా అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లో ఏమీ ఉండదని పడేస్తూ ఉంటాము. చూడండి ఎంత ఒత్తినా కూడా రావడం లేదు. కానీ ఈ పేస్ట్ అయితే పడేయదండి, ఇంకా 2-3 రోజులకు ఉపయోగపడేంత పేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అది కాక ఇప్పుడు ధరలన్నీ విపరీతంగా ఉన్నాయి కాబట్టి వెయిట్ని వేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడైతే ఈ పేస్ట్ను మనము మళ్ళీ ఒక 2-3 రోజులకు అయ్యేటట్టు ఎలా వాడుకోవాలో చూపిస్తాను. ఏం లేదండి, ఇప్పుడు పడేసే ముందర పడేయకుండా ఈ విధంగా ఒకటి ఏదైనా సరే ఒక గరిట కానీ, లేదంటే ఇలా చెక్క గరిట కానీ, లేదంటే చపాతీ కర్ర కానీ తీసుకోండి. ఈ పేస్ట్ పైన ఇలా బాగా ఇలా అన్నామనుకోండి, దాంట్లో ఎక్కడ పేస్ట్ ఏ మూలకు ఉన్నా కూడా ఇలా ముందరికైతే వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీన్ని ఇలా మడచండి, ఎందుకంటే మళ్ళీ పేస్ట్ అనేది వెనక్కి రాకుండా. ఇలా మడిచిన తర్వాత ఇది ఊడిపోకుండా ఒక క్లిప్ని అయితే పెట్టేసేయండి. ఇలా క్లిప్ని పెట్టేసినాం కదండి. ఇప్పుడు మనం పేస్ట్ చూడండి అస్సలు రాలేదు కదా ఫస్ట్ చూపిస్తే. చూడండి ఇప్పుడైతే ఎంత పేస్ట్ వస్తుందో. మళ్ళీ మనకు 2-3 రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే ఉండిపోతుంది అనమాట. మనం పడేయకుండా.
టిప్ నచ్చిందా?
నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక కప్ అయితే తీసుకోండి. ఆ కప్పులో కొద్దిగా పాలు, ఒక 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అలా పాలు అయితే తీసుకోండి. ఇలా పాలు తీసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా పేస్ట్ని అయితే కొద్దిగా
ఇలా కొద్దిగా పేస్ట్ని వేసి బాగా కలపండి. పేస్టు పాలు రెండు బాగా కలిసిపోవాలన్నమాట.
ఇలా రెండింటిని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే చెప్తాను. ఇది రెండు బాగా కలిసిపోవాలన్నమాట. కలిసిపోయిన తర్వాత మనకు కాటన్ ఉంటే కాటన్ తీసుకోండి, లేదు అంటే మనకు చేతులతోనైనా అప్లై చేసుకోవచ్చు. మనకి ఒక్కొక్కసారి చేతులు అనేది గ్లోగా అంటే గ్లో తగ్గిపోయి అంతా డస్ట్ చేరినట్టు, లేదంటే మనం ఎండకు వెళ్ళేసి వచ్చినప్పుడు అంతా వాడిపోయినట్టుగా అలా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ విధంగా మనము కొద్దిగా పేస్ట్ను పాలులో కలిపి రుద్దడం వల్ల పేస్ట్ వల్ల మనకి చేతుల్లో ఉండే మురికి అంతా వచ్చేస్తుంది. అలాగే పాలు మాయిశ్చరైజర్గా పనిచేసి స్మూత్గా అవడానికి పనిచేస్తుంది అనమాట. మనం ఎలాంటి మాయిశ్చరైజర్లు వాడకుండా ఈ విధంగా మనము పేస్ట్ తోటి కనుక అప్లై చేసినాం అనుకోండి, పేస్ట్ పాలు కలిపి పేస్ట్ వల్ల మురికిపోతుంది, అలాగే పాల వల్ల మాయిశ్చరైజర్గా పనిచేసి మన స్కిన్ అనేది స్మూత్గా గ్లోగా వస్తుందన్నమాట. గ్లో తగ్గిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, నేనైతే ఇప్పుడు క్లాత్తో తూడ్చి చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత కడిగేసుకున్న తూడ్చుకున్నా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే పంచదార వాడుతూ ఉంటాం కదా. మనం పంచదార వాడేటప్పుడు మనం రెగ్యులర్గా పంచదారను వాడుతూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి మూత తీసినప్పుడు సరిగ్గా మూత పెట్టకపోయినా, లేదంటే స్పూన్ ఏదైనా తడి స్పూన్ పెట్టినా ఒక్కొక్కసారి పంచదార అనేది చెమ్మ అంటే తడి మాదిరి వచ్చేస్తుంది. అలాగే దాంట్లో మనకి ఒక్కొక్కసారి చీమలు కూడా పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా చెమ్మ రాకుండా అంటే పంచదార అనేది గడ్డలు కట్టకుండా ఉండలుండలు కట్టకుండా తడి లేకుండా ఉండాలంటే ఒక 4-5 లవంగాలు అయితే వేయండి. లవంగాలు దాంట్లో ఉండే తడిని పీల్చేస్తాయి. అలాగే
అనమాట ఆ ఘాటుకు అసలు చీమలు పట్టవు.
ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి,
ఏదైనా డెకరేషన్ బౌల్ ఉన్నా తీసుకోండి.
ఇప్పుడైతే దీంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేయండి. వంట సోడా వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోయండి. ఏ వాటర్ అయినా పర్లేదండి, మన ఇంట్లో మనం ఏది వాడుతున్న మినరల్ వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా పోయండి. ఇలా పోసిన తర్వాత రెండింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము పువ్వులను మనము డెకరేషన్గా చేసుకొని హాల్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. మనకి పువ్వులు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు మన ఇంట్లో అందంగా కనిపించాలన్నా, లేదంటే మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు మన ఇల్లు మరింత అందంగా కనిపించాలన్నా, మంచి సువాసనతో నిండిపోవాలన్నా ఈ విధంగా వేసి మనం డెకరేషన్ చేసి పెట్టేసినాం అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది. ఎక్కడైనా టీపాయ్ పైన కానీ లేదంటే డైనింగ్ టేబుల్ పైన కానీ.
అందంగా కనిపిస్తుంది. అలా
ఇలా పెట్టడం వల్ల మనకి పువ్వులు అనేది 4-5 రోజులున్నా 1 వీక్ ఉన్నా కూడా ఇప్పుడు పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉండిపోతాయి అన్నమాట. అస్సలు వాడిపోవు, ఫ్రెష్గా ఉంటాయి. అసలు ఇప్పుడు మనం పెట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంతే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. దాని కలర్ను కానీ లేదంటే మెత్తబడడం కానీ అలా కాదనమాట. ఉప్పు అయినా వేయొచ్చు, ఉప్పు కంటే ఇంకా వంట సోడా అయితే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఒకవేళ వంట సోడా లేకపోయినా ఉప్పు వేసి ఈ విధంగా మనం డెకరేషన్ చేసి హాల్లో పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి అందంగా నీట్గా కనిపిస్తుంది. చూడండి కాడలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి కింద నుంచి. ఈసారి మీ ఇంట్లో పువ్వులు ఉన్నప్పుడు డెకరేషన్ చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టి పెట్టుకుంటూ ఉంటాం కదండి. మనం బయట నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడు కొనకూడదండి, ఎందుకంటే అది ఎప్పుడో తయారు చేసి ఉంటారు. అలాంటివి హెల్త్కి కూడా మంచిది కాదు. కాబట్టి మనం ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా 1 మంత్ 2 మంత్స్ ఉన్నా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కూడా. ఫస్ట్ వెల్లుల్లిపాయని తొక్కు తీసుకోండి, పైన పొట్టు తీసుకోండి. తర్వాత అల్లంను కూడా గీరి శుభ్రంగా కడిగేసి పెట్టండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి దాంట్లో ఉప్పు, పసుపు, కొద్దిగా వంట నూనె వేసి మిక్సీ పట్టేసేయండి. ఉప్పు వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడవదు. అలాగే ఆయిల్ వేయడం కూడా, ఆయిల్ పసుపు వేయడం వల్ల కూడా పాడవకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కూడా 1 మంత్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినామంటే 2-3 నెలలు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అసలు బ్యాడ్ స్మెల్ కానీ ఒకలాంటి స్మెల్ కానీ రానే రాదు.
మనము మిక్సీ పట్టి పెట్టుకొని
తర్వాత ఈ విధంగా
ఉన్నామంటే ఇంకా ఎన్ని రోజులున్నా పాడవదు. అలా
చాలామంది కొత్తిమీర వేసి పడుతూ ఉంటారనమాట. కొత్తిమీర వేసి పట్టినప్పుడు ఒక 10 డేస్ 15 డేస్ అయితే ఉంటుంది కాబట్టి ఉంటుంది. కానీ ఎక్కువ రోజులు అయితే కొత్తిమీర వేసి పట్టినప్పుడు నిల్వ ఉండదు. కొత్తిమీర ప్లేస్లో అల్లం వెల్లుల్లి మాత్రమే పట్టండి, కొత్తిమీర వేయకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో క్యారెట్, తర్వాత బీట్రూట్, యాపిల్స్ ఇలా ఉంటూ ఉంటాయి కదండి. మనకు బ్లడ్ తక్కువగా ఉన్నా అలాగే హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రోజు లేదంటే డే బై డే 1 కప్పు తాగారంటే మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ తాపినామంటే చాలా మంచిదన్నమాట. మనం బయటికి వెళ్ళి అవి ఇవి ఫాస్ట్ ఫుడ్ అవి తినకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకొని మనం జ్యూసులు తాగడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం వేలు వేలు పెట్టి డ్రై ఫ్రూట్స్ అవి తినాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం తక్కువ ధరలో తెచ్చుకొని మనమైతే తాగేసేయచ్చు. ఏం లేదండి, ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు బాగా శుభ్రంగా కడిగి కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేయండి. మీకు ఇష్టమైతే కొద్దిగా పుదీనా కూడా వేసి వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్లో వడగట్టేసేయండి. తర్వాత ఒక గ్లాస్లోకి అయితే పోసేసుకోండి. ఇలా ఒక గ్లాస్లోకి పోసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనకు ఇష్టమైతే ఒక నిమ్మకాయ, అంటే ఒక హాఫ్ నిమ్మకాయలో కొద్దిగా పిండండి, మొత్తం పిండేయద్దండి, పిండండి. తర్వాత దాంట్లో కొద్దిగా హనీ వేసుకొని బాగా కలిపేసుకొని తాగినామంటే సూపర్గా ఉంటుంది. లేదు హనీ అవసరం లేదు, నిమ్మకాయ అవసరం లేదంటే డైరెక్ట్గా కూడా తాగేసేయచ్చు. ఎలా తాగినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా, పుదీనా తెచ్చుకున్న తర్వాత మనం అలానే పెట్టేసినామంటే వాడిపోతుంది. అలాగే మనకు అప్పటికప్పుడు ఒలుసుకోవాలన్నా టైం అనేది మనకి తక్కువగా ఉంటుంది. మనకి ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నా ఆఫీస్కి వెళ్ళాలన్నా చాలా పనులు ఉంటాయి కాబట్టి మనము ఇలా ఒలుసుకోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి అలానే పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి ఎంత తక్కువ టైం ఉన్నా ఎంత ఫాస్ట్గా ఒలుసుకోవాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏంటంటే పుదీనాని ఫస్ట్ ఏదైనా దాంట్లో బాగలేంది అలా ఉంటే తీసేసేయండి ఫస్ట్. తీసేసిన తర్వాత మనం ఇప్పుడు ఫాస్ట్గా ఈ పుదీనాని ఎలా ఒలుసుకోవాలనేది చూపిస్తాను. మనకు తక్కువ టైంలో కూడా ఎంత పుదీనానైనా తీసి పెట్టుకోవచ్చు. అలాగే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వస్తున్నప్పుడు బిర్యానీలు అలా చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు కూడా మనకి టైం లేదు ఇవన్నీ ఒలుసుకోవడానికి అన్నప్పుడు ఈ విధంగా చేయండి. చూడండి, ఈ విధంగా మనము ఒక గరిటెనైతే తీసుకోండి. అదేనండి వడియాలు వేయించుతాం కదండి, జాలి గరిటె. దాంట్లో ఇలా పెట్టేసి ఇలా అన్నామనుకోండి, చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఒక్కొక్క ఆకును తెంపాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనమైతే పుదీనానైతే ఒలుసుకోవచ్చు. చూడండి ఎంత పుదీనాను కూడా నిమిషాల్లో ఒలిసేయచ్చు అనమాట. తక్కువ టైంలో ఎక్కువ పనులు అయితే చేసుకోవచ్చు. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే గోధుమ పిండి కలుపుతాం కదండి. గోధుమ పిండి చపాతీలు చేసుకున్న తర్వాత మనమైతే కరెక్ట్గా కలపలేము కదా, ఎంతో కొంత పిండి అయితే మిగిలిపోతుంది. ఆ పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, దాన్ని మళ్ళీ మనం చపాతీలు చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా తీసి పెట్టాలి, చల్లగా అయిపోయి ఉంటుంది. అలా కాకుండా అలాగే కలర్ కూడా మారిపోతుంది అనమాట, నల్లగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం పెట్టే బాక్స్లో డబ్బాలో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా డబ్బానంతా అప్లై చేయండి. తర్వాత పిండిని అయితే పెట్టేసేయండి. పిండి పైన కూడా ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసి ఇలా బాగా ఆయిల్ అంతా పట్టేటట్టు పిండికి ఇలా అనండి. అన్నామనుకోండి మనము మనకి ఎప్పుడు కావాలన్నా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, అసలు డబ్బా కూడా పిండి అనేది అతుక్కోదు, ఎందుకంటే మనం డబ్బాకు ఆయిల్ పెట్టి పెట్టినాం కాబట్టి పిండి అనేది అతుక్కోదు. అలాగే మనం చేసుకోవాలన్నప్పుడు ఈజీగా తీసుకొని చేసుకోవచ్చు. ఆయిల్ వేయడం వల్ల ఎక్కువ గట్టి పడకుండా ఉంటుంది. మనం బయట తీసుకున్న ఒక 5 నిమిషాలకే చపాతీలు అయితే చేసుకోవచ్చు. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూద్దాం.
చూడండి, మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదండి. కరివేపాకు తెచ్చుకున్నప్పుడు కరివేపాకునైతే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేము. ఎందుకంటే ఒక 4-5 రోజులకే వాడుపడినట్టు అయిపోతుంది. అలాగే కొద్దిగా మెత్తబడుతుంది, ఫ్రెష్నెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. చాలా మందికి కరివేపాకు దొరకదనమాట. సిటీల్లో అయితే దొరుకుతుంది, కానీ పల్లెల్లో అయితే సంత అంటారు కదండి, వీక్లీ వన్సే అలా దొరుకుతుంది. అలాంటప్పుడు మనం కరివేపాకు ఫ్రెష్గా కావాలి అంటే ఇలా అయితే చెయ్యండి. మనము ఫ్రిడ్జ్లో ఇలా మనకి ఐస్ క్యూబ్స్ పెట్టుకునే దాంట్లో ట్రే ఉంటుంది కదండి, మనం ఐస్ క్యూబ్స్ మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ ట్రేని అయితే తీసుకోండి. ట్రేలో ఈ విధంగా కరివేపాకునైతే వేయండి. మనం ఐస్ క్యూబ్స్ చేసే దాంట్లోనే ఇలా కరివేపాకునైతే మొత్తం ట్రేస్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ పోయాలన్నమాట. మనకి కరివేపాకు వేసినాం కదా, దీంట్లోనే ఆ కరివేపాకులోనే వాటర్ కూడా పోయండి. ఈ విధంగా మనము అన్ని ట్రేల్లో వాటర్ అయితే పోసుకున్నాము. ఈ విధంగా మనకి అవి మునిగేటట్టు, అంటే ట్రే నుంచి కిందికి పడకుండా ఉండేటట్టు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం వాటర్ అయితే పోసి పెట్టుకోవాలి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చి కరివేపాకు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కాబట్టి ఈ విధంగా మనము పెట్టి పెట్టుకొని వాటర్ అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక నైట్ అంతా అలానే పెట్టేసినాం అనుకోండి, ఉదయాన్నే చూపిస్తా మీకు చూడండి. ఈ విధంగా గడ్డ కట్టేసింది అనమాట. ఈ విధంగా మనకి కరివేపాకు అనేది గడ్డ కట్టేసి ఐస్ క్యూబ్లా అయిపోయింది అనమాట. చూడండి, మనం ఇప్పుడు దీన్ని తీసుకోవాలన్నా కూడా ఈజీ. మామూలుగా ఇలా పెట్టి అన్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో మొత్తం ఊడొచ్చేస్తుంది. లేదు మనకు ఒక్కొక్కటే కావాలి అంటే కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకొని తర్వాత ఇలా మనం కొద్దిగా ప్రెస్ చేసినాం అనుకోండి, లేదంటే స్పూన్తో ఇలా తీసినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకోవడం వల్ల మనకి పచ్చి కరివేపాకు అనేది ఎప్పుడు కావాలన్నా ఎన్ని రోజులకైనా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇది ఒక 2 నిమిషాల్లోనే మనకు ఐస్ క్యూబ్ కరిగిపోయి కరివేపాకు మాత్రం వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఫ్రెష్ కరివేపాకునైతే మనం స్టోర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎలాగో ఫ్రిడ్జ్లో ట్రేలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఫ్రెష్ కరివేపాకు తెచ్చుకున్న రోజే ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మనం బయట పెట్టుకుంటే తొందరగా పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా మనం కరివేపాకును కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా ఉంటుంది. కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. అలా ఎప్పుడైనా సరే మనకు కావాల్సినప్పుడు ఏ క్యూబ్ కావాలంటే ఆ క్యూబ్ అయితే ఈ విధంగా తీసుకొని ఇలా స్పూన్తో అని మనకు కావాల్సినవి తీసుకొని అయితే వాడుకోవచ్చు అనమాట. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. Thank you అండి వీడియో చూసిన.